How to get pregnant naturally without I V F or operations.
Lakshmi Anvesh గారు నర్సాపురం నుంచి వచ్చారమ్మా. పెళ్ళయ్యి మీకు ఎన్నేళ్ళు అయిందమ్మా?
Five years.
Five years అయింది. పిల్లలు పుట్టలేదనే బాధతో ఇక్కడికి వచ్చారు. ఫస్ట్ టైం ఒక బిడ్డ పుట్టేసింది మన దగ్గరే.
అవును.
ఎన్నాళ్ళకి వచ్చింది అప్పుడు?
థర్డ్ ఇయర్‌కి కన్ఫర్మ్.
థర్డ్ ఇయర్కే మన దగ్గర ట్వంటీ డేస్ వాడారా?
ట్వంటీ డేస్ వాడాను టూ మంత్స్ కోర్స్‌కి. ఆ! టూ టూ మంత్స్‌కి కన్ ఇస్తే ట్వంటీ డేస్‌కి కన్ఫర్మ్ అయిపోయింది.
అది three years. Okay, hello, three years పెళ్ళి అయింది. పెళ్ళి అయినా పిల్లలు పుట్టలేదని రకరకాల చోట్ల అన్నారని చెప్పి ఆపరేషన్లు కూడా వెళ్ళినా రావట్లేదని చెప్పి మన దగ్గరికి వస్తే రెండు నెలలకు పిల్లలు ఇచ్చాము. కానీ ఇరవై రోజుల్లోనే వచ్చేసింది అప్పుడు.
ఆ! అవును సార్.
ఇక రెండోసారి కూడా మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది మన దగ్గరే. మరి త్రీ ఇయర్స్ పాటు ఎక్కడా రాని ప్రెగ్నెన్సీలు మన దగ్గర టకా టకా రెండు సార్లు వచ్చేసినాయి కదా. అది కూడా మంచిగా నార్మల్ ప్రెగ్నెన్సీలు వచ్చినాయి చక్కగా. ఇప్పుడు కూడా గర్భసంచిలో వచ్చిందని ఇచ్చారు. ట్యూబుల్లోనూ గట్రా కాదు, గర్భసంచిలో వచ్చిందని ఇచ్చారు. ఇది ఈవిడే ఫస్ట్ బిడ్డ. తెలుసా నువ్వు? నాకు చిన్నప్పుడే కనపడ్డావు పొట్టలో ఉండగానే. ఇవన్నీ నాకు అనవసరం, నా ఆటలు నాయే అంటది. సో ఇట్లా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు కదమ్మా మందులతో.
ఆ! తెచ్చుకోవచ్చు సార్.
నీకు అక్కడేమో ఆపరేషన్లు అన్నారు, అప్పుడు ఏం చెప్పారు నీకు ప్రాబ్లమ్స్?
అవును సార్. ఆ! పీసీఓఎస్ ఉందని చెప్పారు సార్.
పీసీఓఎస్ ఉందన్నారు, ఇంకా నీటి బుడగలు,
ఆ! ఆ! నీటి బుడగలున్నాయని చెప్పారు సార్.
తర్వాత
ఆపరేషన్ చేయాలి, చేస్తేనే అది అప్పటికి కూడా కన్ఫర్మ్ కా అయ్యిద్దో లేదో చెప్పలేమని చెప్పారు సార్.
చెప్పలేమన్నారు, ఆపరేషన్ చేసినా చెప్పలేమన్నారు. అలాంటిది ఇక్కడ ఆపరేషన్ లేకుండానే వచ్చిందిగా రెండు సార్లు.
ఆ! అవును సార్. రెండు సార్లు వచ్చింది సార్.
అది చూడు చిత్ర ఎట్లా అవుతుందో, అస్సలు ఆగట్లే, ఎంత యాక్టివ్గా ఉందో. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలంట. అమ్మ తర్వాత ఆటలు కత్తి ఇద్దాం, చేద్దాం మనద్దాం, పెన్నులు ఇద్దాం, డిష్ డిష్ అది. సో ఇలా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా, ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదని ప్రూవ్ చేశారమ్మా. God bless you.
లోపలికి.
మరి వయసు ముప్పై ఏళ్ళు అయినా పెళ్ళయ్యి మూడేళ్ళు అయినా కూడా ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు చాలా మందులతోనే ఈజీగా అనే విషయాన్ని మీరు కూడా నిరూపించారు. ఒకసారి కాదు రెండు సార్లు తెచ్చుకున్నారు చాలా సింపుల్గా మందులతో. రైట్ అమ్మా, all the best, God bless you.
Thanks.
అలాగే ఇక నుంచి నువ్వు రాకపోయినా పర్లేదు, మీ ఆయన్ని పంపిస్తే నేను మందులు ఇచ్చి పంపిస్తాను.
ఆ! సార్.
ఓకే, రైట్. ఇప్పుడు తీసుకోమ్మా.